హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటంటే ఎక్కడైనా ఒక వెంచర్లో మన కస్టమర్ల చేత ఇన్వెస్ట్ చేయించాలి అంటే అక్కడ కస్టమర్కి మంచి రిటర్న్స్ రావాలి. అలా రిటర్న్స్ రావాలంటే కస్టమర్ అక్కడ ఆ వెంచర్లో పర్టికులర్గా జరిగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి కీ రోల్ అనేవి పోషిస్తాయి. ప్రధానంగా మేము చూసింది ఏంటి అంటే హైవే సిటీ వెంచర్లో కస్టమరు ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి అని మేము నమ్మిన విషయాలు ఏమిటి అంటే, ఎక్కడైనా ఒక చోట ల్యాండ్ కొన్నప్పుడు ఆ ల్యాండ్ అభివృద్ధి జరిగి మంచి రిటర్న్స్ రావాలి అంటే అక్కడ కొంతమంది జనాలు వచ్చి ఇల్లు కట్టుకొని నివసించాలి. ఎప్పుడైతే మన ప్లాట్ పక్కన ఇల్లు పడుతున్నాయో అప్పుడు ఆటోమేటిక్గా మన ల్యాండ్ వాల్యూ అనేది పెరుగుతుంది, దాని ద్వారా మంచి రిటర్న్స్ వస్తాయి. సో మన వెంచర్లో చాలామంది ఆల్రెడీ కొన్ని కుటుంబాలు వచ్చి నివసిస్తున్నాయి, ఇంకో 15 మంది ఇల్లు కట్టుకోబోతున్నారు. సో లివింగ్ అనేది స్టార్ట్ అయింది. సో కాబట్టి ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా రెండో పాయింట్ వచ్చేసి సౌకర్యాలు. ఏ వెంచర్లో అయినా సరే ఎవరైనా వచ్చి కొనాలి అంటే అక్కడ మినిమం సౌకర్యాలు ఉండాలి. మంచినీళ్ళు, డ్రైనేజీ, కరెంటు ఫెసిలిటీ, చుట్టూ సెక్యూరిటీ కాంపౌండ్ వాళ్ళు, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు, విశాలమైన తారు రోడ్లు, ఇలాంటి ఫెసిలిటీలు సౌకర్యాలు కనుక ఉంటే కనుక ఖచ్చితంగా ఫ్యూచర్లో మన ప్లాట్కి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా థర్డ్ పాయింట్ రోడ్డు కనెక్టివిటీ. ఏ వెంచర్కైనా సరే రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మన వెంచర్ వచ్చేసి 5 రాష్ట్రాల నేషనల్ హైవే మీద ఉంది కాబట్టి ఇటుపక్క రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, హాస్పిటల్స్కి కానీ డైరెక్ట్ హైవే రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఒక 5 నిమిషాల్లో మనం కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, 10 నిమిషాల్లో బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు, 10 నిమిషాల్లో రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. సో రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంది. నాలుగో పాయింట్ ఏంటంటే, ఎవరైనా వచ్చి ఒక ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఆ ల్యాండ్లో ఎలాంటి లీగల్ ఇష్యూస్ అనేవి ఉండకూడదు. ఆ ల్యాండ్లో లీగల్ ఇష్యూస్ ఉన్నాయా లేవా అనడానికి ఒకే ఒక్క నిదర్శనం ఏంటంటే పూర్తి ప్రభుత్వ అనుమతులతో ఆ వెంచర్ వేసి ఉండాలి. దాన్ని అప్రూవ్డ్ లేఅవుట్ అంటారు. DTCP కానీ ఉడా కానీ అప్రూవ్డ్ లేఅవుట్ అంటారు. ఈ అప్రూవల్స్ అన్నీ కూడా మన వెంచర్కి ఉన్నాయి. సో కస్టమర్కి మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా రిటర్న్స్ వస్తాయి అని చెప్పడానికి ప్రధానమైన కారణాలు అయితే ఇవి. అందుకే ఏంటంటే కస్టమర్కి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం, అందుకు నేషనల్ హైవే మీద వెంచర్ కాబట్టి. సో నేషనల్ హైవే మీద ఉన్న వెంచర్ ఏంటంటే ఒక ఊరికో లేకపోతే ఒక రోడ్డుకో ఒక ఏరియాకో పరిమితం కాదు. సో ఓవరాల్గా ఎక్కడి నుంచైనా సరే నేషనల్ హైవే మీద ఇన్వెస్ట్ చేయాలని చెప్పి కస్టమర్స్ కానీ మన క్లయింట్స్ కోరుకుంటారు. సో రేపు రీసేల్ అప్పుడు కూడా నేషనల్ హైవే మీద ఉన్న వెంచర్కి అయితే మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. సో మన Narayana Real Estate ద్వారా ఏంటంటే మనం ప్రమోట్ చేస్తున్న ఈ వెంచర్లో ఇన్ని రకాల ఫెసిలిటీలు, ఇన్ని రకాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి. చూసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోండి. Thank you, thank you very much.